గోంగూర రొయ్యల కర్రీకి ముందుగా రొయ్యలను శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ముక్కలకు పట్టేలాగా. మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని నీసు నీళ్ళు ఎగిరేదాకా ఉంచుకోవాలి. ఇలా నీసు నీళ్ళు ఎగిరిపోయేలాగా ఎగిరిచేసుకోవాలి. గోంగూరని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి మట్టి లేకుండా. స్టవ్ మీద పెట్టేసుకొని ఇక్కడ వాష్ చేసుకున్న గోంగూరని ఉడకబెట్టేసుకోవాలి. వీటిలోనే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి స్టవ్ ఆన్ చేసుకొని. ఇలా ఉడికేటప్పుడే కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. గోంగూర ఇలా ఉడికేటప్పుడే కొద్దిగా టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడకపెట్టుకోవాలి. ఈ వాటర్ సరిపోవు, ఒకసారి తిప్పేసుకోవాలి మొత్తం కలిసేలాగా పైకి కిందకి. ఈలోపు గోంగూర ఉడికేలోపు రొయ్యల కర్రీ వండేసుకుందామండి విడిగా. దానికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఉడకపెట్టుకున్న రొయ్య ముక్కల్ని ముందుగా వేసుకోవాలి ఆయిల్లో. రొయ్య ముక్కలు కొద్దిగా వేగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. గోంగూర కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. స్పూనున్నర కారం. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఉల్లిబందు కూడా వేసుకోవాలండి. ఉడికేటప్పుడే ఒక రేకు చింతపండు కూడా వేసుకొని ఉడకపెట్టు. ఉల్లిపాయ మగ్గాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలండి. వేసుకొని పచ్చివాసన పోయేలాగా వేపేసుకోవాలి. ఒక స్పూన్ దీనికి సరిపడా కారము, అలాగే దీనికి సరిపడా ఉప్పు బాగా కలుపుకుందామండి. ఈలోపు గోంగూర ఉడికిపోయిందండి. బాగా మెత్తగా మెదిపేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసేసేసి. కారం వేసుకున్న ఫైవ్ మినిట్స్కి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి, అలాగే కొద్దిగా కొత్తిమీర చల్లుకొని వాటర్ పోసేసుకోవాలండి అర గ్లాసు. ఈ రొయ్యల కర్రీలో సపరేట్గా ఉప్పు కారం చూసుకోవాలండి కరెక్ట్గా. అండ్ మెత్తగా మెదిపి పెట్టుకుని ఈ గోంగూరలో కూడా ఉప్పు కారం కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసుకోవాలండి ఉడుకుతున్నప్పుడే. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర ఇలా ఎర్రగా వేపుకున్నాక ఈ గోంగూర రొయ్యల్ని ఇందులో వేసేయాలి. ఇలా గోంగూర రొయ్యల కర్రీ ఇలా వండేసుకోవాలండి. ఇదిగోండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఉప్పు కారం కూడా కరెక్ట్గా ఉంటుంది, చూసుకోవాలి. చాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి.